గ్రామం నుంచి పెద్ద ఎత్తున రైతులు, ప్రజలు, యువత అందరు నాయకులు కలిసి ఇక్కడికి కలెక్టర్ గారి దగ్గరికి విన్నవించుకోవడానికి వచ్చినాము.
ఏ కింది పెట్టు.
మండల పునర్వ్యవస్థీకరణలో భాగంగా అతిపెద్ద మండలమైన ఆదోనిని రెండు భాగాలు, రెండు మండలాలుగా చేశారు.
సెల్లు సెల్లు తీయనా
పెద్ద హరివాణం మండలం చేశారు, అది మాకు సంతోషం. కానీ మండలమైన కావాల్సిన అన్ని అర్హతలున్న గ్రామం మా పెద్దతుంబలం గ్రామాన్ని విస్మరించి ఆ మండలం చేయకపోవడం మాకెంతో బాధ కలిగించే విషయం.
అన్నా సాక్షి అన్నా.
ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలు పదహైదు గ్రామాలు సపోర్టు మాకు పెద్ద తుంబలానికి ఉంది. వాళ్ళు విద్య, వైద్యము, తర్వాత పోలీస్ స్టేషన్, రవాణా సౌకర్యం అన్నీ ఉన్న మా విలేజ్ పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయాల్సిందిగా మేము కోరుతున్నాము. ప్రభుత్వ భూములు ఉన్నాయి, పరిపాలనా అంశాలకి అత్యంత అనువైన ప్రదేశం మా పెద్దతుంబలం. అది కాక అత్యంత వెనుకబడిన ప్రాంతం కూడా. అది కాక అందరూ చిన్న చిన్న మధ్యకార సన్నకార రైతులు ఎక్కువ ఉన్న గ్రామం కాబట్టి మా పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేయవలసిందిగా, అలాగే అదేవిధంగా పెద్ద ఆదోని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి మా వంతు ఉద్యమంగా మేము నిరసన తెలపడానికి ఇక్కడ కర్నూలుకి వచ్చేసినాం. తర్వాత మా వాళ్ళు మాట్లాడతారు. రావడానికి ముఖ్యమైన కారణం ఏమంటే మొన్న మండల పునర్వ్యవస్థీకరణలో మా మా గ్రామానికి, పెద్దతుంబలం గ్రామానికి అన్యాయం జరిగింది. మా మండలం కావాల్సిన అన్ని అర్హతలు ఉన్న గ్రామాన్ని ఆ అధికారులు విస్మరించి పెద్ద హరివాణం గ్రామాన్ని మండలం చేసినారు. మాకు పెద్ద హరివాణం మండలం చేయడం సంతోషమే. దాంతోపాటు మా పెద్దతుంబలం గ్రామాన్ని కూడా మండల కేంద్రం చేసింటే చాలా బాగుండేది. మా పెద్దతుంబలం గ్రామం చుట్టుపక్కల ఉన్న పదహైదు గ్రామాలకి ఆధారంగా పనిచేస్తున్న పెద్ద గ్రామం, పదహైదు వేల జనాభా ఉంది. చారిత్రాత్మక నేపథ్యం చూసుకుంటే నాలుగో శతాబ్దంలో కట్టిన రామాలయం ఉంది, తర్వాత జైన్ టెంపుల్ ఉంది, తర్వాత నీటి వనరులు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి, పోలీస్ స్టేషన్ ఉంది, వాళ్ళ యాభై పడకల ఆసుపత్రి ఉంది, తర్వాత పన్నెండు వందల మందితో హై స్కూల్ ఉంది. మా మండ మా పెద్దతుంబలం మండలం అయితే స్త్రీ విద్య అనేది టెన్త్ క్లాస్తో ఆగిపోతుంది. వాళ్ళు పిల్లలు టెన్ ప్లస్ టూ వచ్చేసి వాళ్ళు కూడా హైయర్ ఎడ్యుకేషన్ చదువుకుంటారు మండల కేంద్రం వేస్తే. మాకు అది కాక మా పెద్దతుంబలం గ్రామంలో అందరూ చిన్న మధ్య సన్నకారు రైతులే ఉన్నారు. ఆ సైనికుడు సబ్సిడీలు కానీ రైతు ఇవి కానీ మాకు సరిగ్గా అందట్లేదు. మా మండలం అయితే మా ప్రాంత వాసులకి మేలు జరుగుతుంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు, సీఎం గారు, తర్వాత టీజీ భరత్ గారు, మంత్రివర్యులు, సంబంధిత ఎమ్మెల్యేలు పురస్కరించుకొని మా పెద్దతుంబలం మండలాన్ని, పెద్దతుంబలం గ్రామాన్ని మండలం చేస్తూ ఆదోని జిల్లాగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు పదహైదు పల్లెల సపోర్ట్ ఉంది. వాళ్ళు కూడా మా మాతో పాటు మన ఆదోనికి వచ్చి ఆ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి వచ్చినారు. వాళ్ళు కూడా వాళ్ళ మద్దతు తెలిపినారు. ఇదే విధంగా మేము మండలం సాధించే వరకు పోరాడతాం. మా మా పోరాటాన్ని ఆపేది లేదు. మా మన నిర్ణయం అనేది, మా మా డిమాండ్ అనేది న్యాయం అనేది. దీనికోసం ప- పరిష్కారం కోసం మేము ఎంతమంది పెద్దలైనా కలవడానికి, ఎంత ఉద్యమం చేయడానికైనా సిద్ధం. పెద్దతుంబలం ప్ర- ప్రజల తరపున మా ఆవేదన రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయండి. మా కోసం మద్దతుగా నిలబడండి. ఆదోని జిల్లా చేయండి. అత్యంత వెనుకబడిన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కలవడానికి సీఎం గారికి మేము అభ్యర్థిస్తున్నాం. మా యొక్క మెమ మీరు అవకాశం ఇస్తే మా యొక్క మెమరాండంని మీ ద్వారా, మీ పత్రికా విలేకరుల ద్వారా వాళ్ళకు అభ్యర్థిస్తున్నాం. మేము ఒక మెమోరాండం ఇచ్చి ఎందుకు ఆదోని జిల్లా కావాలి, పెద్దతుంబలం మండలం కావాలని చెప్పేసి మేము వినతి ఇస్తాము. మీ నుంచి వాళ్ళకి అపాయింట్మెంట్ కావాలని మేము కూడా కోరుతున్నాం. ఎట్లయినా సరే మేము ఈ పెద్దతుంబలం మండలాన్ని సాధిస్తామని చెప్పేసి మీ అందరి ముందరగా తెలియజేస్తాం.
మీ పేరు?
పేరు రహమత్ హుసేన్, పెద్దతుంబలం గ్రామం.